హాయ్ హలో అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగుండాలి. మీతో పాటు మేమందరం కూడా చాలా చాలా బాగున్నామండి. ఈరోజు రెసిపీ వచ్చేసి మెంతికూర చికెన్ ఫ్రై. ఇది ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూపిస్తాను. ముందుగా ఒక కట్ట మెంతికూర తీసుకొని నీట్గా ఇది బాగా చేసి క్లీన్ చేసి పెట్టుకోవాలి. అంటే హాఫ్ కిలో చికెన్కి ఒక చిన్న కట్ట మెంతికూర తీసుకున్నాను. ఇది ఇలా వాటర్లో వేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని ఏడెనిమిది ఎండుమిర్చి, అలాగే మూడు లవంగాలు, చిన్న చెక్క, వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు ధనియాలు, ఒక స్పూన్ వరకు జీరా, ఒక పావు స్పూన్ వరకు సోంపు. స్టవ్ మీద కడాయి పెట్టుకొని ముందుగా మూడు యాలకులు అలాగే చెక్క వేసుకోవాలి. అలాగే ఎండుమిర్చి ఇవన్నీ వేసి ఆయిల్ వేయకుండా ఫ్రై చేసుకోవాలి. సిమ్ మీద పెట్టుకొని వేయించుకోవాలి. ఇప్పుడు మిరపకాయలు వేయించుకున్నాక అలాగే ఇప్పుడు ధనియాలు వేయించుకోవాలి. అలాగే జీరా, సోంపు ఇవన్నీ కూడా దగ్గర ఉండి ఇట్లా ఇలా ఇలా కలుపుకుంటూ వేయించుకోవాలి. మాడకుండా సిమ్ మీద పెట్టి వేయించుకోవాలి. చూడండి, ఇవన్నీ కూడా ఇలా వేయించుకొని తీసుకోవాలి. వేయించినవన్నీ చల్లారుకునే టైంలో ఇప్పుడు టమాటా ఒకటి, ఆనియన్ ఒకటి, mango. ఈ mango ని ఇట్లా పీల్ తీసి కట్ చేసుకోవాలి. ఒక టమాటా, ఒక ఆనియన్ ఒకటి, అలాగే mango లో ఒక సైడ్ కట్ చేసుకున్నటువంటి పీస్ ఒకటి, ఇవన్నీ కూడా కట్ చేసుకొని వేయించుకోవాలి. ఇప్పుడు ధనియాలు వేయించుకున్నటువంటి పాత్ర తీసుకొని ఇందులో కట్ చేసుకున్న టమాటాలు, అలాగే కట్ చేసుకున్న ఆనియన్స్, కట్ చేసుకున్న మ్యాంగోస్ ఇవన్నీ ఆయిల్ వేసి వేయించుకోవాలి. కొంచెం ఆయిల్ వేసుకొని వేయించుకోవాలి. ఇలా వేయించుకున్నాక ఇవి తీసి పక్కన పెట్టుకొని చల్లారి పెట్టుకోవాలి. స్టవ్ ఆపేసుకోవాలి. స్టవ్ మీద కడాయి పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక పావు స్పూన్ షాజీరా, హాఫ్ కిలో చికెన్ తీసుకున్నాను. ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్నటువంటి చికెన్ని ఇందులో వేసుకోవాలి. ఈ చికెన్లో ఇప్పుడు టేస్ట్ సరిపడా సాల్ట్ వేసుకోవాలి. అలాగే ముందుగా వేయించి పెట్టుకున్నటువంటి టమాటా, ఉల్లిపాయ, mango వేసుకోవాలి.
హాఫ్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే ముందుగా తయారు చేసి పెట్టుకున్నటువంటి మసాలా పౌడర్ కూడా వేసుకోవాలి. పావు స్పూన్ వరకు పసుపు, ఇవన్నీ వేసి మంచిగా కలుపుకోవాలి. పీసెస్కి అంతా పట్టేలా కలుపుకోవాలి. ఇప్పుడు టమోటా mango పేస్ట్ చేసుకున్నాం కదా, అందులో ఆ జార్లో కొంచెం వాటర్ వేసుకొని వాటర్ కూడా వేసుకోవాలి. ఇది అంతా కూడా ఇలా ఉడికే టైంలో ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్నటువంటి మెంతికూర అది కట్ చేసుకోవాలి. మెంతికూర అంతా కూడా ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు చికెన్లో ఉన్న నీరంతా బయటకు వచ్చింది కదా, ఈ నీరంతా బయటకు వచ్చింది కాబట్టి ఇప్పుడు మిడిల్ ఆన్ మీద పెట్టుకొని అప్పుడు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. చికెన్ అయితే మంచిగా ఉడికింది. ఇప్పుడు ఒకసారి మళ్ళీ సాల్ట్ ఒకసారి చెక్ చేసుకొని వేసుకోవాలి. ఇందులో mango వేస్తున్నాము కదా, ఇంకా లెమన్ కూడా అయితే అవసరం లేదు ఇందులో, మంచి టేస్ట్ వస్తుంది. ఇలా మెంతికూర చికెన్ mango సూపర్ టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఇలా ఉన్న టైంలో, అంటే కొంచెం గ్రేవీగా ఉంటుంది కదా, ఇలా ఉన్న టైంలో సన్నగా కట్ చేసుకున్నటువంటి మెంతికూర వేసుకోవాలి. మెంతికూర వేసుకొని కంప్లీట్గా బాగా కలుపుకోవాలి. మెంతికూర చికెన్ ఫ్రై చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇది చాలా బాగుంటుంది కూడా, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. మెంతికూర వేసాక ఒక పది నిమిషాలైనా ఉడికించాలి. చూడండి, కర్రీ నుండి ఆయిల్ కూడా సపరేట్ అయ్యింది. ఇప్పుడు కట్ చేసుకుని పచ్చిమిర్చి వేసుకోవాలి. అలాగే కట్ చేసుకున్న పుదీనా వేసుకోవాలి. అలాగే ఇప్పుడు కారం వేసుకోవాలి. అంటే కారం మనం తినే టేస్ట్ని బట్టి తీసుకోవాలి. మెంతికూర చికెన్ ఫ్రై అనేది ఇది సైడ్ డిష్గా కూడా తినవచ్చు, లేదా స్నాక్గా కూడా తినవచ్చు. దీన్ని చాలా టేస్టీగా ఉంటుంది ఇది. ఇప్పుడు అన్నీ వేసేసాము. ఒక్క ఫైవ్ మినిట్స్ ఉంచుకోవాల్సిన మీద దగ్గరకు వచ్చేసింది. ఇప్పుడు స్టవ్ ఆపేసుకోవాలి. ఇది అందరు చాలా ఈజీగా చేసుకున్న రెసిపీ, చాలా టేస్టీగా ఉంటుంది. రెసిపీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే తెలిసిన వారందరికి కూడా షేర్ చేయండి. కొత్త వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసుకున్న రెసిపీ చాలా టేస్టీగా ఉంటుంది. సైడ్ డిష్గా లేదా అన్నంలోకి కలుస్తుంది, అలాగే స్నాక్గా కూడా తినవచ్చు. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఎంతో ఎంతో టేస్టీగా ఉండి మెంతికూర చికెన్ ఫ్రైని అందరు తయారు చేయండి. చాలా ఈజీ రెసిపీ, చాలా తక్కువ టైంలో చాలా ఈజీగా చేసుకునేటువంటి రెసిపీ ఇది. Thank you thank you for watching.